ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సన్న బియ్యం కార్యక్రమానికి ఈ రోజు లాంచింగ్ పథకానికి విచ్చేసినటువంటి ప్రభుత్వ విప్పు శీలన్న గారికి నర్సింగాపూర్ గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏం చేయాలి అమ్మ? అమ్మ ఏం చేయాలి? దాన్ని జరుగుతుంది. వీళ్ళు వేళ్ళు పెద్దవాళ్ళు చేయడం అయిందా?
జై కాంగ్రెస్! ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! హరీష్ నాయకత్వం! జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఒక్కళ్ళు చూడు ముగ్గురు. జాగ్రత్త. జై ప్రజాపాలన, జై యేసు గారు, యేసు గారు. అందరూ ఒకసారి పట్టుకుంటే. అగో. రైట్. హలో, హాయ్ సార్. దా బిడ్డ, ఇట్లా అమ్మా, నువ్వు ఇట్లా పెద్దలు ఇట్లా అమ్మ రా, తినిపిస్తా మీకు స్వీట్ తినిపిస్తా, రండి పెద్ద మనుషులు రండి. దా. దా, తల్లి రా. అమ్మ తల్లి పెడతా తల్లి లెక్కనే నాకు. అమ్మ తీసుకో, తీసుకో అమ్మ, తీసుకో అమ్మ. ఇంకోటి ఇవ్వ. ఇంకోటి.
ఆది శ్రీనివాసరావు గారికి మరియు ఈనాటి కార్యక్రమాన్ని నర్సింగాపూర్ గ్రామం చందుర్తి మండలంలోనే ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సన్నబియ్యం కార్యక్రమాన్ని మన చందుర్తి మండలంలో నర్సింగాపూర్ గ్రామంలో ప్రారంభించుకోవడము చాలా సంతోషకరమైన విషయము. మరి ఇట్టి కార్యక్రమం గురించి మన డిఎస్ఓ మేడం గారు.
కార్డు పైన ఇచ్చేటువంటి దొడ్డు బియ్యానికి బదులు సన్న బియ్యాన్ని అందివ్వాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరా శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఉగాది పండుగ నాడు ఈ పథకాన్ని ప్రారంభం చేసి జిల్లాల్లో ఏ రోజు ఈ సన్న బియ్యాన్ని పేదలకు అందించే కార్యక్రమాన్ని అమలు చేయాలని చెప్పని ప్రభుత్వ ఆదేశాలు వచ్చిన క్రమంలో మన రాజన్న sircilla జిల్లాలో మొట్టమొదటిగా నర్సింగాపూర్ గ్రామంలో ఈ పథకాన్ని ప్రారంభించే కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి తీసుకొని, ఇంతకుముందు మిత్రులు రామస్వామి చెప్పినట్టుగా ప్రజాపాలన ప్రారంభం చేసే అవకాశం వచ్చినప్పుడు కూడా మొట్టమొదటి నర్సింగాపూర్ గ్రామం నుంచి ఆ రోజు కూడా మనం ప్రారంభం చేసుకున్న సందర్భంలో ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ చెప్పినట్టుగా దొడ్డు బియ్యం ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత రుచికరంగా లేదని, ముద్దవుతుంది, మెత్తగా అవుతుంది అని వాటిని తినలేక మధ్య దళాలకు అమ్ముకున్నటువంటి సందర్భాన్ని, ఆ బియ్యం మళ్లీ రీసైక్లింగ్ మళ్ళీ మనకే వస్తున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదలు కూడా మనం అందరం కూడా తినేటువంటి బియ్యాన్ని ఎందుకు తినకూడదు, ఎందుకు వారికి సన్న బియ్యాన్ని మనం అందివ్వకూడదు చెప్పని ఒక చక్కటి ఆలోచనతోటి ఈరోజు సన్న బియ్యాన్ని తెలంగాణలో ఉన్న పేద ప్రజలందరికీ రేషన్ కార్డు ద్వారా ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మనం అమలు చేసుకుంటున్నాం. దేశంలోనే మొట్టమొదటి మన తెలంగాణలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని అమలు చేసుకుంటున్నాం అంటే మన ప్రాంత ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభినందన చెప్పేటువంటి సందర్భాన్ని మాట సందర్భంగా చెబుతూ, అసలు పేదలకు ఉపయోగపడే కార్యక్రమం ఏది అమలు చేసినా ఈ దేశంలో ఇప్పటికీ అది కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది. ఈరోజు ఎండాకాలం వచ్చిందంటే పని లేక ఇబ్బంది పడుతున్నటువంటి కూలీలకు ఉపాధి హామీ పథకాన్ని పెట్టింది కూడా శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు. అంతేకాదు, గూడు లేని వారికి గూడు ఉండి తీరాల్సిందని చెప్పాను ఇందిరమ్మ ఇండ్ల పేరిట్టిచ్చినటువంటి సందర్భం అందరికీ తెలుసు. భూమి లేని వాళ్ళకు పోడు భూములు ఇవ్వాలని చెప్పని ఇచ్చిన సందర్భం. పేదలకు బ్యాంకు ఖాతా లేవు, కేవలం ఉన్నత వర్గాలకు ఉన్నాయంటే బ్యాంకులను జాతీయకరణ చేసి ప్రతి పేదవారికి ఈరోజు బ్యాంకులో ఖాతా ఉండే విధంగా చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఏ పథకం కానీ భారతదేశ వ్యాప్తంగా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం, ఆఖరికి 18 సంవత్సరాలకి ఓటు హక్కును కూడా కల్పించింది రాజీవ్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీరు ఎన్ని పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు, ఎన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకువచ్చిందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో సాధ్యమైందని మాట సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మనకు స్వాతంత్రం వచ్చిన రోజు బ్రిటిష్ పరిపాలకుల చేతుల్లో మనం మగ్గి మన దేశానికి స్వాతంత్రం కావాలని ఆనాడు మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో మోతీలాల్ నెహ్రూ కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా భగత్ సింగ్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, ఇంకా తొలినాళ్ళు చూస్తే అల్లూరి సీతారామరాజు, ఈ విధంగా అనేక మంది మహామహుల పోరాటాల వల్ల మనకు దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కేవలం 15,000 గ్రామాలలో ఆ రోజు కరెంట్ ఉండే. అలాంటిది ఈ రోజు అన్ని గ్రామాలకు కూడా కరెంటు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ అవునా కాదు ఆలోచన చేయమని కోరుతున్నాం. కొంతమంది దుష్ప్రచారం చేసారు కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదని. 15 మాసాలు అవుతుంది, కరెంటు యథావిధిగా కొనసాగుతుంది లేదా ఆలోచన చేయమని కోరుతున్నాం. కరెంటు రైతులకు ఉచితంగా ఇవ్వాలని చెప్పని ప్రారంభం చేసింది కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారు. రైతులు రాజుగా చేయాలి, రైతులు రారాజుగా చూడాలని చెప్పని ఈరోజు వరి కళ్ళంలో ప్రారంభం చేసి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది కూడా. ఈ విధంగా మీరు ఏ అంశం చెప్పినా ఈరోజు ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు 2005 1737 కోట్లు ఇదే మండలంలో మల్యాల్లో ఆనాడు రాజశేఖర్ గారు మంజూరు చేసినటువంటి మాటను కూడా దయచేసి గుర్తు చేసుకోమని. ఆనాటి నుంచి మళ్ళీ పైన మర్రిపల్లి ప్రాజెక్ట్ కానీ, కింద కలిగొండ సూర ప్రాజెక్ట్ కానీ మీరు గమనించాలి. నరసింగాపూర్ రైతులందరూ కూడా చైతన్యవంతులు. ఇక్కడ పక్కన చందుర్తి, ఆ పక్కన రుద్రంగి, ఆ పక్కన బండపల్లి, ఇదే మండలంలో, నేను దూరం చెప్తలేను. ఈ మూడు గ్రామాల్లో 2009 కంటే ముందు ప్రాజెక్టు పూర్తి చేసుకున్నాం. అప్పటికి దేవస్థానం చైర్మన్ గా, ఎంపీగా మీ దయవల్ల ఉన్నా. 2009లో 18 ఓట్లతో ఓడిపోయినా 2009లో రాజశేఖర్ గారు మరణించిండు. తర్వాత ప్రాజెక్టులను పడా వడ్డేయాలి ఆలోచన చేయండి. మరిపల్లి చెరువు అట్నే ఉన్నది, ఎక్కడ వేసినా కుప్ప అక్కడ, కలిగూడ సూరం అట్నే ఉంది, లచ్చపేట రిజర్వ్ కూడా అలానే ఉంది. అంటే పడావ పడిపోయినటువంటి సందర్భం. ఒకవేళ ఆ రోజు అనేక మంది అన్నారు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా ఓడిపోయి ఉండకుండా ఉండున్నా, లేదు రాజశేఖర్ గారి గిట్ట హెలికాప్టర్ ప్రాబ్లం మరణించి ఉండకుండా ఉన్నా మనకి ఎప్పుడో నీళ్లు వచ్చేటువంటి. ఆ తర్వాత వచ్చిన పాలకులు మన ప్రాంతాన్ని పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజు మీ అందరు కూడా ఎప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మన బిడ్డ బీసీ బిడ్డ అని చెప్పి మీ అందరు గెలిపించినాక ఈరోజు ఏ విధంగా మనం పనులు ప్రారంభించుకుంటున్నాం గమనించండి. మీరు వెళ్ళి చూడండి, మరిపెల్లి రిజర్వాయర్ పనులు శరవేగంగా జరుగుతుంది, కింద కలిగూడ సూరం ప్రాజెక్ట్ శరవేగంగా జరుగుతుంది. అదేవిధంగా సనుల దగ్గర కాలువలు కూడా లచ్చపెట్టుకోవటం కూడా శరవేగంగా జరిపే కార్యక్రమం తీసుకొని ఎర్రచెరువు పటేచెరువుకు సంబంధించిన నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం, ఆశీర్వాద కొచ్చెరువులో కూడా నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకునే సందర్భాన్ని ఈ రోజు ఇప్పుడు ఈ ఊరు రాగానే ఒక మిత్రుడు కూడా ఒక దరఖాస్తు ఇస్తున్నాడు. ఈ రోజు ఆశీర్వాద కొచ్చెరువుకు నీళ్లు రావాలి, లేదా లొంక రామన్న దగ్గర మాకు చెక్ డ్యామ్ కావాలని. ఆల్రెడీ వక్లాపురం శ్రీనివాస్ నూకల మరికి సంబంధించిన రైతులు చెప్తే అక్కడ చెక్ డ్యామ్ కోసం ప్రతిఫలం పంపించిన 4 రోజుల క్రితమే సమావేశంలో అనుకోకుండా అంచె రామరెడ్డి గారు వచ్చిన రోజు మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లేష్ కూడా ఎందుకు వచ్చి అధికారులతో మీటింగ్ జరుపుతా ఉన్నా. అప్పుడు వీళ్ళు రాగానే వీళ్ళు పిలిపించి అక్కడ ఏదైతే గతంలో వర్షాకాలంలో తెగిపోయినటువంటి దగ్గర జేసీబీలు పెట్టి మరమ్మతు చేయమన్నాం, మీద కాలువ ద్వారా కూడా కొచ్చెరువుకు వచ్చేటువంటి దాన్ని పూర్తి చేయండి. ఈ రోజు వచ్చేటువంటి నీళ్లను కొచ్చెరువు ద్వారా నింపుకుంటున్న ఈ మాటను కూడా 4 రోజుల క్రితం మీటింగ్లు కూడా చెప్పడం జరిగింది అనమాట. ఈ విధంగా ఈ ప్రాంతంలో ఇటు ఈ చందుర్తి మండలం ఇటు కొచ్చెరువు అటు ఎర్రచెరువు పండించి మనం నింపుకున్న వాళ్ళమైతే భూగర్భ జలాలు బ్రహ్మాండంగా మీద ఉంటే రైతులు లాభమైందని చెప్పిన కోణంలో మేము పనిచేస్తూ ముందుకు పోతున్నాం అన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ 15 నెలల క్రితం మీరు ఆలోచించండి రైతు సోదరులు, రోడ్డు ఎక్కితే తప్ప ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు రాలే. మీరు వచ్చి మూడపల్లి రోడ్డు మీద కూర్చుంటే తప్ప నీళ్లు రాలే. కానీ ఈరోజు 2 సార్లు నేను గెలిచిన తర్వాత రైతు రోడ్డు మీదకి ఎక్కక ముందే, రైతు అడగక ముందే ఈ రోజు ఈ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నీళ్ళని తీసుకొచ్చి మీకు పొలాలు ఎండిపోకుండా కాపాడడం లేదు. దయచేసి ఆలోచన అది మీ బిడ్డ, మీ ఆలోచన కలిగినటువంటి బిడ్డగా మాకు అవకాశం ఇచ్చిన తర్వాత చేసేటువంటి కార్యక్రమాల్ని ఈరోజు అమలు చేసుకుంటూ, ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా ఏం చేసింది అనేటువంటి వాళ్ళు కూడా మనం సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఇక్కడ సన్న బియ్యం ప్రారంభం చేసుకున్నాం. అదేవిధంగా తొలి నాళ్ళలోనే ప్రభుత్వం వచ్చిన 3 రోజులకే ఆడ తల్లు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేసే కార్యక్రమం. నేను ఒక లెక్క చెప్తా, 15 రోజుల క్రితం లెక్క అసెంబ్లీ జరుగుతున్నప్పుడు వచ్చిన లెక్కలో 100